Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో వీకెండ్ అండి. సో సాటర్డే మార్నింగ్ అయిపోయింది. యాక్చువల్లీ సండే పోస్ట్పోన్ చేయాల్సింది. మా చిన్న బాబుకి వచ్చేసి బాగోపోవడం వల్ల వీడియో వచ్చేసి కొంచెం లేట్ అయిపోయింది. సో ఇద్దరికి ఇక కొంచెం వాళ్ళకి పాలు కావాలంటే పాలు, రస్క్, బిస్కెట్స్ ఇచ్చేసాను. అలా సరదా ముగ్గురు కూర్చొని తాగుతూ కబుర్లు చెప్పుకున్నాము. సో ఈ రకంగా మాకు మార్నింగ్ రొటీన్ అయిపోయిందండి. సో వాళ్ళు ఒక 10-15 మినిట్స్ ఆడుతూ పాడుతూ సరదా కబుర్లు చెప్పుకుంటూ పాలు తాగేసాము. ఇంకా తర్వాత వాడికి హోంవర్క్స్ ఏమంటే ఫినిష్ చేద్దామని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. వీకెండ్ ఏంటి ప్లాన్ చెప్పేసి లోపు నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకుని వచ్చేసాను. సో శ్రావణ మాసం కాబట్టి కంపల్సరీగా నాకు పూజ దీపం ఉండాలండి, లేదంటే మూడంతా ఒక మాదిరిగా ఉంటుంది దానికని. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి పెసరవడలండి. ముందు రోజు నైటే నానబెట్టేసి ఉంచేసాను పెసరవడలు వచ్చేసి పెసలకి. సో హాఫ్ కేజీ పెసలు నానబెట్టేసాను. దాంట్లో అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసాను. సో పిండి మరీ నీళ్ళు ఏం లేకుండా మొత్తం పప్పు వాటర్ లేకుండా మొత్తం తీసేసుకుని పప్పు దాంట్లో వచ్చేసి ఇవన్నీ వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, కొంచెం బరక బరకగా ఉంటేనే వడలు కూడా చాలా బాగుంటాయి. సో దాంట్లో మసాలాకు వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా అండి. వీటన్నిటిని కట్ చేసి దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు వచ్చేసి ఎంత చిన్న ముక్కలుగా కట్ చేస్తే అంత బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. కొంతమంది ఉల్లిపాయ ఉల్లిపాయగా వేసి మసాలా మిక్సీ పడతారు, బట్ ఇట్లా పీసెస్గా ఉంటే అదొక టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను వీడియో రికార్డ్ చేస్తుంటే మా అత్తగారు పక్కన హెల్ప్ చేస్తున్నారు నాకు. సో ఈ రకంగా ఇంకా మనకంటే చేతి కింద ఎవరైనా పెద్దవాళ్ళు కానీ పిల్లల్ని చూసుకోవడానికి ఉంటే మనం టిఫిన్ ఏదైనా వెరైటీస్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో నేను కొత్తిమీర, పుదీనా మొత్తం క్లీన్ చేసేసి దాంట్లో వేసుకోవడానికి రెడీ చేసుకున్నాను. సో నెక్స్ట్ ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టేసాను. ఆయిల్ హీట్ అవుతా ఉంది. ఆయిల్ హీట్ అయ్యేలోపు పప్పు మిక్సీ పట్టేసి ఇవన్నీ కలిపేసుకున్నాను అందులో. మా ఇంట్లో పెసరవడ ఎవరికి ఎక్కువ ఇష్టం లేదు, బట్ నాకు మాత్రం చాలా ఇష్టం అండి. పెసరవడ వచ్చేసి అల్లం పచ్చడితో కానీ లేదంటే పెరుగుతో కానీ టమాటో చట్నీతో కానీ చాలా బాగుంటుంది. పెరుగుతో మాత్రం మీరు కంపల్సరీగా ట్రై చేయండి. సో పిండి వచ్చేసి గట్టిగా రావడం వల్ల చేత్తోనే వేసేసాను, క్లాత్ కూడా ఏం తీసుకోలేదు. చూసారు కదా, వడలు బాగా వచ్చేసింది చేత్తోనే. ఈ రకంగా చిన్న చిన్న వడలు వేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. పెసరవడలు తొందరగా పెడితే కానీ మినపవడలు కొంచెం టైం పడుతుంది. సో ఈ రకంగా రెండు వైపులా కొంచెం ఎరుపుగా వేయించుకోవాలి. సో పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఆయిల్ ఫుడ్స్ చేయాలంటే చాలా భయంగా ఉంటుంది. కాకపోతే ఇంకెప్పుడైనా మనం తినాలి అనుకున్నప్పుడు ఇంకా వాళ్ళకి ఏదైనా టీవీ పెట్టడమో లేదంటే సరదాగా పెద్దవాళ్ళు ఉంటే అప్పచెప్పడమో, లేదు అంటే వాళ్ళకి కొంచెం టాయ్స్ వేయడమో చేసుకుంటూ చూసుకోవాలి. ఇంకా ఈ రకంగా పెసరవడలు వేయడం అయిపోయింది నాది. ఒక వాయి వేసిన తర్వాత చల్లరిలోపు మిగిలిన వాయి కూడా వేసేసాను. ఇంకా పెసరవడలు మాత్రం నా కాంబినేషన్ చాలా ఇష్టం పెరుగు. మీరు ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. సో వేరు వేరు పెసరవడలు అయిపోయాయి. ఇంకా చూసారు కదా మీరు కూడా ఈ రకంగా. నెక్స్ట్ ఈ పెసరవడలకు వచ్చేసి కాంబినేషన్ నేను కర్డ్ పెట్టుకున్నాను పక్కన. సో మీరు పెసరవడలతో ఏం కాంబినేషన్ చేసుకుని తింటారో నాకు.